హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ kothimeera nilava pachadi. ఒకసారి ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మన టిఫిన్స్లోకి, రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. కరెక్ట్ కొలతలతో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. దానికి కావాల్సింది కొత్తిమీరని తీసుకోండి. ఇందులో ఏదైనా పాడైపోయిన ఆకులు కానీ పండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే తీసి పక్కన పడేయండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. మొత్తం ఆకునంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ అన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఎక్కువ వాటర్లో వాష్ చేసుకుంటే మనకి మట్టి ఇసుక అనేది తొందరగా పోతుంది. ఇప్పుడు వాటర్ పోయేలాగా ఏదైనా ఒక జాలీలో వేసుకొని పూర్తిగా వాటర్ అంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. పొడి క్లాత్తోని పైన నెమ్మదిగా ఒత్తుకుంటే కొంచెం తొందరగా ఆరిపోతుంది. ఒక 2-3 గంటలైనా కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. చూడండి, నేను ఒక 3 అవర్స్ అయితే ఆరబెట్టుకున్నాను. పూర్తిగా తడి అనేది లేకుండా కూడా ఆరిపోయింది. ఏ మాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరని కొలుచుకోవాలన్నమాట. ఏదైనా ఒక పెద్ద గిన్నెతో కొలుచుకోండి. ఎన్ని గిన్నెలు వచ్చిందో చూసుకోవాలి, ఎందుకంటే దీంతోనే మనం అన్ని కొలతలు వేసుకోవాలి. నాకైతే ఒక 2 గిన్నెలు అయితే వచ్చింది. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు తీసుకుందాం. ఒక కప్పు కొత్తిమీరకి పావు కప్పు చింతపండు అయితే పడుతుంది. నేను 2 కప్పులు వచ్చింది కాబట్టి నాకు ఒక అరకప్పు తీసుకున్నాను. ఇలా ఉట్లు ఏదైనా పిక్కలు ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో వేడి వేడి నీళ్లు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎండుమిర్చిని కొలుచుకోవాలి. 2 కప్పులు కొత్తిమీరకి 1 కప్పు ఎండుమిర్చి సరిపోతుంది. ఇవి తుంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు రెండింటిని కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఎక్కడ మిర్చి అనేది నలుపు రంగు రాకుండా స్లోగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేసుకోండి, అంతా ఒకేసారి కాకుండా. ఈ కొత్తిమీరని బాగా వేయించుకోండి. ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను కొద్దిగా వేగింది, మిగతా కొద్దిగా కూడా ఇప్పుడు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు రెండు కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇందాక మనం కొలుచుకున్న కప్పుతోని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలానే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పోపు మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని నానబెట్టుకున్న చింతపండుని కూడా అందులో వేసి సరిపడా ఉప్పు, నేను ఒక 1.5 స్పూన్ వేసాను, సరిపోకపోతే తర్వాత వేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. అది పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా వేసేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది పూర్తిగా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తం ఈ పచ్చడిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకొని సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా కలిపి పెట్టుకున్న పచ్చడిని ఒక ఎయిర్ టైట్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఒక 3 మంత్స్ పాటు చక్కగా పాడవకుండా ఉంటుంది. ఇది రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
3, 2, 1, go!